ఎన్నికల ముందు నారా లోకేష్ గారు ఒక మీటింగ్లో పాల్గొని మీకు వెల్ఫేర్ బోర్డు ఏర్పాటు చేస్తాను, ఈ ChandrababuNaidu గారు ప్రతి మీటింగ్లో కూడా ఆటో డ్రైవర్లు చాలా ఇబ్బందుల్లో ఉన్నారు, ఆదుకుంటాను అంటున్నారు, కానీ ఆదుకున్నారు కానీ ఏ విధంగా ఆదుకుంటామో చెప్పట్లేదు. మరి ఈ యొక్క కార్యక్రమంలో ChandrababuNaidu గారు ఇప్పటికే చెప్తాం అంటున్నారు చెప్తాను అంటున్నారు, కానీ ఎంత బేగా మాకు శాంక్షన్ చేస్తే అంత మంచిది.
ఏదైతే ఉచిత బస్సులు పెట్టారో దానివల్ల నష్టం అనేది ఆటో డ్రైవర్లు పూర్తిగా ఆదాయం కోల్పోయిన పరిస్థితి అనేది ఉంది.
ఈ రోజు మీ అందరికీ హామీ ఇస్తున్నా, దసరా రోజున ఆటో డ్రైవర్లందరికీ వాహన మిత్ర కింద పదహైదు వేల రూపాయలు ఆర్థిక సహాయం చేస్తామని అనౌన్స్ చేస్తున్నాను. హ్యాపీనా? సంతోషమా అని అడుగుతున్నా. ఎన్ని కష్టాలున్నా చేస్తాం. వాహన మిత్ర కింద సంవత్సరానికి ఆటో డ్రైవర్లకి పదహైదు వేలు ఇస్తామని మీ అందరికీ హామీ ఇస్తున్నా. ఇది ఈ ప్రభుత్వానికి పేదవాళ్లపై నుండే ప్రేమని మరొక్కసారి మీ అందరికీ తెలియజేస్తున్నా.